విలేకరుల మిత్రులకు నమస్కారం. ఈరోజు నాతో పాటే వేదిక మీద ఉన్న ఎంహెచ్డి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కొరిపల్లి శ్రీనివాస్ గారు, సీనియర్ బహుజన నాయకులు సంజీరవణ, అదేవిధంగా మాదిగ జేఏసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఖమ్మం జిల్లా ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మట్టె గురుమూర్తి గారు, అదేవిధంగా మురళి గారు వైరా ఇన్ఛార్జి, రాయల రాంబాబు గారు మాదిగ జేఏసీ జిల్లా యూత్ ప్రెసిడెంట్, అదేవిధంగా
విజయ్ కుమార్
కనకపూడి వీరస్వామి గారు,
విజయ్ కుమార్ పాలేరు.
విజయ్ కుమార్ పాలేరు అసెంబ్లీ ఇన్ఛార్జి గురుమూర్తి గారు, అదేవిధంగా కొరకపు రామారావు గారు సత్తుపల్లి నుంచి అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. గత ముప్పై ఏళ్ల నుంచి వర్గీకరణ చేయమని మాదిగ జాతి నిరంతర పోరాటాలతో ఉద్యమం చేసిన సంగతి మీ అందరికి తెలిసిందే. అయితే ఇవాళ వర్గీకరణ పైన మాదిగల్లో తీవ్రమైనటువంటి అసహనం, అనుమానం వ్యక్తమైంది. మాదిగలు చాలా నైరాశ్యంలో ఉన్నారు. దానికి ప్రధాన కారణం నేనే ముప్పై ఏళ్ల పాటు ఉద్యమం నడిపిన అన్నటువంటి వ్యక్తి. ముప్పై ఏళ్ళు ఉద్యమం నడిపి తీరా అసెంబ్లీ చట్టం చేసేటప్పుడు తన పేరు లేదని, తనకు పేరు రాకుండా వర్గీకరణ జరిగిపోయిందని చాలా బాధపడుతూ ఒక పది పదిహేను రోజులు కనపడకుండా ఉండి దాంట్లో ఉన్నటువంటి గతంలో ఏబిసిడిలో మాదిగలతో భాగస్వామైనటువంటి కులాలని మళ్ళీ అందులోనే కలపాలని కోరుకుంటూ మళ్ళీ ఈ ఉద్యమాన్ని ఆపి తన వ్యక్తిగత కుటుంబ పబ్బం గడుపుకోవడం కోసమని ఇవాళ దీన్ని మళ్ళీ కొర్రీలు కట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మంద కృష్ణ మాదిగ. వర్గీకరణ ఉద్యమానికి అడ్డు ఆయననే, ఆరంభం కూడా ఆయననే. ఇవాళ ఈ వర్గీకరణ ఉద్యమంలో పెద్ద విలన్ ఎవరంటే కృష్ణమాదిగనే విలన్ దీనికి. ఆగస్టు ఫస్ట్ తారీఖున సుప్రీంకోర్టు తీర్పు రోజునే సీఎం గారు వర్గీకరణ ఏ రాష్ట్ర ఏ దేశంలో ఏ రాష్ట్రమైనా ముందు చేస్తుందంటే అది తెలంగాణ చెప్పిన వ్యక్తి. అదేవిధంగా శరవేగంగా అడుగులు వేసుకుంటూ మన ఫిబ్రవరి నాలుగో తారీఖున అసెంబ్లీలో తను వేసిన కమిషన్ని అసెంబ్లీ ఆమోదం చేసుకున్నాడు. ఇప్పుడు దాన్ని చట్టం చేయాలి. చట్టం చేస్తే ఏబిసిడి పరిసమాప్తం. ఆ చట్టం చేస్తే తనకి పనుండదని, తన ఉద్యమ ప్రస్థానం ముగిసిపోద్దని, తన కార్యకర్తలకు పనికార పథకం ఉండదని ఆ బాధతోటి కృష్ణమాదిగ పిచ్చిలేసి తెలంగాణ తిరుగుతా ఉన్నాడు. ఓ రకంగా చెప్పాలంటే పాము తన పిల్లలు తానే తిన్నట్టు తాను ప్రారంభించిన ఉద్యమానికి తానే అడ్డమై కూర్చున్నాడు ఇవాళ. అంటే తాజ్మహల్ లాంటి వాడు కుట్ర. వర్గీకరణ ఉద్యమానికి విలన్ ఎవరంటే కృష్ణమాదిగ అని మళ్ళీ చెప్తా ఉన్నా. ఆయన దాన్ని సాధించి వేరే దిశగా వెళ్ళాలి. కేసీఆర్ తెలంగాణ సాధించిన తర్వాత రెండు సార్లు ముఖ్యమంత్రి అయిండు. నీకు ఇదే జీవితం మొత్తం ఉద్యమం ఇదే జరగాలి అంటే నాకేమనిపిస్తుంది అంటే మందకృష్ణ మాదిగ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెడితే తప్ప ఇది అయ్యేటట్లేదు. ఇది మేము మాదిగల తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే, ముఖ్యమంత్రి గారు ఇటువంటి నీచమైన నాయకులు, ఇటువంటి క్యారెక్టర్ లేని నాయకులు జాతిని తాకట్టు పెట్టి అంబేద్కర్ వాదాన్ని అగ్రకులాలకు మనువాదానికి తాకట్టు పెట్టే ఇటువంటి నాయకుల గురించి మీరు ఆలోచించొద్దు. మాదిగ జాతి పెట్టినటువంటి డిమాండ్ని పరిష్కారం చేసి మీ జీవితంలో ఒకటి చెప్పుకునేది ఏమన్నా ఉందంటే ఒకటి ముఖ్యమంత్రి పదవి అయింది, రెండు వర్గీకరణ చేసిన అనే ఒక గొప్ప పదాన్ని మీ జీవితకాలం చరిత్రలో మీరు మిగిలిపోతారు వర్గీకరణ చేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎంఆర్పిఎస్ డిమాండ్ ఎంఆర్పిఎస్ డిమాండ్ ఏడు శాతమే, కానీ మన ముఖ్యమంత్రి గారు ఇచ్చింది మాదిగలకు తొమ్మిది శాతం. జనాభా దామాషా ప్రకారం మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్ రావాలని మేమందరం కోరుకున్నాం. ఆయన ఎస్సీఏబిసిడి ఉద్యమాన్ని ప్రారంభించేటప్పుడు మాదిగలకు ఉమ్మడి రాష్ట్రంలో ఏడు శాతమే పెట్టిండు. తెలంగాణ వచ్చినాక మాకు పన్నెండు శాతం రావాలన్నాం. ఇప్పుడు చెప్తున్నాడు పన్నెండు శాతం రిజర్వేషన్ రావాలని. ఎప్పుడు చట్టానికి పోయే ముందు దాన్ని ఆపాలని మాదిగల్లో మా జనాభా దామాషా దామాషా ప్రకారం మాకు ఇవ్వలేదు కాంగ్రెస్ పార్టీ అని కాంగ్రెస్ పార్టీని పలచం చేయడం కోసం కాంగ్రెస్ పార్టీకి వచ్చే ఈ గౌరవాన్ని, కీర్తిని, కాంగ్రెస్ పార్టీకి వచ్చే ఈ మైలేజ్ని ఆపాలని బీజేపీతో పాటు కుట్ర చేసి ఇవాళ మళ్ళీ కమిషన్ కి మళ్ళీ ఒకసారి ఆయన రిప్రజెంట్ చేసిండు. మళ్ళీ ఏం మాట్లాడుతుండు? కమిషన్ కు మళ్ళీ గడువిచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు, కానీ ఆయన వర్గీకరణ చేసినందుకు స్వాగతం చెప్పడానికి పది రోజులు పట్టింది. మిగతా మాదిగ జాతి మొత్తం కూడా అదే రోజు సాయంత్రం తెల్లారి ముఖ్యమంత్రి గారిని కలిసి మా ముప్పై ఏళ్ళ ఆకాంక్ష నెరవేర్చినందుకు మీకు ధన్యవాదాలని ఆంధ్ర సహా ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ నాయకులు వచ్చి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పింది. ఇవాళ ఒక క్యాస్ట్ ని మాదిగలతో మాలలతో ఉన్న క్యాస్ట్లని ఎందుకు ఏ గ్రూపులో పెట్టినో కూడా కమిషన్ రాసింది. ఇక్కడ చూడండి, ఏలో ఉన్న కులాలు మీకు అందరికి తెలుసు. మాదిగ మాలలకు సంబంధించినటువంటి కొన్ని సంచార జాతులు అవి. ఇప్పటి వరకు విద్యా ఉద్యోగ రంగాలలో అవకాశం రాని వాళ్ళని ఏ గ్రూప్లో పెట్టారు. అందులో బైండ్ల వాళ్ళు ఉన్నారు, డక్కలి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మాదిగ ఉపకులాలు. మాదిగలతో ఉంటే వాళ్ళకి నష్టం జరుగుద్ది కాబట్టి వాళ్ళని ఏ గ్రూపులో పెట్టిండు. నేతగాని కులం బాగా అభివృద్ధి చెందింది అంటారు. ఆ పక్కనే నీ పక్కనే ఉన్నటువంటి ఉపకులం వెంకటేష్ నేత, మాజీ కమిషనర్ ఎక్సైజ్.
ఈరోజు ఖమ్మం ప్రెస్ క్లబ్లో జరుగుతున్న మీడియా సమావేశానికి మాదిగ జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు డాక్టర్ పిడమర్తి రవి గారికి, ఈ సమావేశానికి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, మరి మాదిగ జేఏసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పెద్దలు అన్న ఉద్యమకారుడు మట్టే గురుమూర్తి మాదిగ గారికి, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దలు సోదరులు జోగారావు అన్న గారికి, అదేవిధంగా వేల్పుల మురళీ మాదిగ గారికి, మరి పెద్దలు గౌరవనీయులు బహుజన జేఏసీ నాయకులు మాదిగ బిడ్డ అన్న నగిరికంటి సంజీవరావు మాదిగ గారికి, మరి నాతో పాటు ఇచ్చేసిన తెలంగాణ మాదిగ హక్కుల దండోరా జిల్లా ప్రచార కార్యదర్శి కనకపూడి వీరస్వామి గారికి, నగర కన్వీనర్ అన్నపాక గురుమూర్తి గారికి, మరి పాలేరు నియోజకవర్గం నుంచి ఇచ్చేసిన వెంకయ్య వెంకయ్య గారికి, యువజన సంఘం జిల్లా అధ్యక్షులు రాంబాబు గారికి, మరి మిగతా అందరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నా. యావత్ జాతి మొత్తం కూడా సంబరాల్లో ఉంటే సంతోషాన్ని ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో అసూలు బాసిన అమరులను వదిలిపెట్టి కొత్త నినాదం ఎత్తుకొని వర్గీకరణకు ద్రోహం చేస్తున్న మంద కృష్ణ మాదిగ గారికి మేము పిలుపునిస్తున్నాం.
వాస్తవంగా మాదిగ జాతి తరపున మీరు పోరాటం చేశారని మీ వెనకాల మీరు ఉన్న లక్షలాది మంది మాదిగలకు మీరు ద్రోహం చేస్తున్నారు. అన్న, మీతో పాటు కూడా మేము కలిసి పనిచేశాం, వేదిక మీద ఉన్న వాళ్ళందరం కూడా. ఇప్పుడు కొత్త నినాదాన్ని తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మాదిగ జాతి మీద ఉన్న ప్రేమతోని ఎస్సీ వర్గీకరణ చేద్దామని చెప్పి చట్టం తీసుకొద్దామని చెప్పేసి ఉన్న తరుణంలో పాములాగా దూరి మీరు చేసేది తప్పు, మీరెవరండి వాళ్ళని విమర్శించడానికి? మీరేమన్నా కమిషన్ సభ్యులా? చేశారు, చట్టం తీసుకోవటానికి రెడీగా ఉన్నారు. యావత్ జాతి మొత్తం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వీట్లు పంచుకొని ఉత్సాహంగా ఉన్న రోజులు ఇవి. తీరా చూస్తే మళ్ళీ ఒక ఇరవై రోజులు పెంచారు, మీరందరూ రండి అని చెప్పి మాల ఉపకులాలను ఎగేయటం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము తెలంగాణ మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షుడిగా నేను మంద కృష్ణ మాదిగ గారిని తెలియ తెలియజేస్తున్నా. ఎందుకంటే దండోర ఉద్యమం నుంచి పుట్టకొచ్చిన ఉద్యమాన్ని నీరు గారుస్తూ మీరు చేసేది ఏంది? ఈ పిల్లలకి రేపు భవిష్యత్తులో నోటిఫికేషన్ వస్తుంది, గ్రూప్ వన్ గ్రూప్ టూ అన్నా. గ్రూప్ వన్ నోటిఫికేషన్ వస్తే వర్గీకరణ అయితే తప్పకుండా మనకి ఇరవై పాతిక వేల ఉద్యోగాలు వస్తాయని చెప్పారు ప్రభుత్వ లెక్కల ప్రకారం. ఆ ఉద్యోగాలు ఎటుపోతున్నాయి? మీరు ఇంకా పోస్ట్ పోన్ చేయొద్దు. గౌరవ ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఎన్ని ఎన్ని మీకు విన్న విన్నపాలు వచ్చినా కానీ మీరు చేసింది కరెక్టు. మాదిగ జాతి పక్షాన మేము మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేము తెలంగాణ మొత్తంలో ఉద్యమకారుడు, చదువుకున్న మేధావి అన్న పిడమర్తి రవి గారి నాయకత్వంలో పన్నెండు శాతం రిజర్వేషన్ కావాలని పోరాటం చేస్తుంటే మాదిగ జాతి ఉపకులాలందరం కూడా అన్నకి తప్పకుండా మేము మద్దతు తెలియజేస్తామని చెప్పేసి ఇదే ప్రెస్ క్లబ్ లో మేము స్వాగతించాం. ఒకటే చెప్తున్నాం, వర్గీకరణ జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఎవరు కూడా ఎవరు ఎన్ని అడ్డంకాలు అవాంఛనీయాల సంఘటనలు చేసినా కానీ వర్గీకరణ జరగాలని చెప్పి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం కల్పించిన జేఏసీ నాయకులకు, గురుమూర్తి అన్నకి ఉద్యమ జేజేలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నారు. జై.
విలేకరుల సమావేశానికి వచ్చినటువంటి పత్రికా మిత్రులకు పత్రికా మిత్రులకు మరి ఈ విలేకరుల సమావేశానికి వచ్చినటువంటి మాదిగ జేఏసీ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర తొలి S C corporation chairman doctor Pidamarthi Ravi గారికి, మాదిగ కుల దండోరా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కొరిపల్లి శ్రీనివాస్ గారికి, నకరకంటి సంజీవరావు గారికి, మురళీ గారికి, మాదిగ జేఏసీ జిల్లా యూత్ ప్రెసిడెంట్ రాంబాబు గారికి, పాలేరు నియోజకవర్గ అధ్యక్షుడు విజయ్ కుమార్ గారికి, సత్తుపల్లి కొరకొప్పల రామారావు గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున జేబీఎం తెలియపరచుకుంటూ, మిత్రులారా, చాలా ఈరోజు చాలా ఇంపార్టెంట్ విషయాన్ని ఈ ప్రపంచానికి అందించాల్సిన బాధ్యత మాపై ఉందనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రధానంగా అయ్యా కృష్ణమాదిగ గారు, మీకు రెండు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. ఇప్పటికైనా మాదిగలని, మాదిగ ఉపకులాలని బాగుపడనివ్వమని ప్రార్థిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మీ వల్ల నాలాంటి వాళ్ళు వందల వేల మంది వచ్చి వాళ్ళ కుటుంబాలు చిన్న భిన్నమైపోయి ఇల్లు లేక, జీవన వృత్తి లేక చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తాండవిస్తా ఉంది. ఎంతో మంది ముఖ్యమంత్రులు పోయినాక కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా వచ్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మాదిగల యొక్క పరిస్థితిని చూసి మాదిగ జేఏసీ యొక్క అనేక రకాల విజ్ఞప్తులు ఉద్యమాల ద్వారా పరిశీలించి కమిషన్ వేసి వర్గీకరణ అసెంబ్లీలో తీర్మానం పెడితే దీన్ని తిరిగి తిరోగమనం వైపు తీసుకెళ్ళడం అనేది చాలా బాధాకరమైన విషయం. దయచేసి మీ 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 యొక్క విధానాన్ని, మీ పద్ధతిని మార్చుకుంటారని చెప్పి ఈ సందర్భంగా ఆశిస్తూ, జాతికి ఉద్యమ నాయకుడుగా నిలబడాలంటే నువ్వు ఖచ్చితంగా ఇప్పటికైనా ఈ చట్టాన్ని ఒప్పుకొని మాదిగలకు న్యాయం చేయాల్సిన బాధ్యత ఉందనే విషయాన్ని మేము స్పష్టం చేస్తా ఉన్నాం. అయ్యా, మళ్ళొక ప్రశ్న మిమ్మల్ని కృష్ణమాదిగ గారికి, ముప్పై సంవత్సరాలు రాజ్యాధికారం వైపు మాదిగలని, మాదిగ ఉపకులాలను పోనీయకుండా చేసి ఉద్యమాన్నే నడిపించిన మీకు వర్గీకరణ చేస్తున్న తర్వాత రాజ్యాధికారం వైపు రాకుండా కుప్పిగంతల మాటలతోటి, కప్పదాటు డిమాండ్లతోటి, అదేవిధంగా అమ్ముడు పోయే స్వభావం ఉన్న మాదిగలు వీళ్ళని ప్రపంచానికి తెలియపరిచే విధంగా మొత్తం మాదిగల్ని అమ్ముడు పోయేటట్టుగా గంపగుత్తగా మీరు చూపిస్తున్న పద్ధతి చాలా బాధాకరంగా ఉంది. ఇది మీరు మార్చుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కృష్ణమాదిగ గారికి. ఇంకొక విషయం స్పష్టం అయ్యా, తెలంగాణ రాష్ట్రంలో బహుజన ఉద్యమకారులు చాలా మంది మాదిగలు, మాదిగ ఉపకులాలు ఉన్న నాయకులు ఉన్నారు. వాళ్ళందరినీ ఒక ఏకతాటి మీదకి తీసుకొచ్చి రాజ్యాధికారం ఎట్లా పోవాలనో సమాలోచన చేయండి. నిజంగా మీకు జ్ఞానం ఉంటే, నిజంగా మీరు ఉద్యమ నాయకులైతే, నిజంగా మీరు మాదిగల శ్రేయస్సు కోరితే ఎందుకు చేయట్లేదు?
ఇకపోతే ఈ వేదిక నుంచి press club, Khammam press club ద్వారా మా ప్రశ్న ఏంటంటే, అయ్యా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఓ మాదిగ మేధావులారా, ఐఏఎస్, ఐపీఎస్, ఐబి ఐఆర్ఎస్ మేధావులారా, విద్యావంతులారా, ఉపాధ్యాయులారా, ప్రొఫెసర్లారా, ఏం చేస్తున్నారు మీరు? ఎందుకు ఒక ఇంటలెక్చువల్ కమిటీ ఏర్పడి కృష్ణమాదిగను కూర్చోబెట్టి ఎందుకు కృష్ణమాదిగని సంస్కరించలేకపోతున్నారు? ఈ మాదిగలు అన్యాయానికి గురైతుంటే చట్టం ఒక పక్క వస్తుంది అంటే చట్టం వచ్చే విధానాన్ని తట్టుకోలేక అబాస్పాలు చేసేసిన పరిస్థితిని తీసుకురావడం చాలా బాధాకరమైన విషయం. నేను మళ్ళీ చెప్తున్నా, కృష్ణమాదిగ గారు ఈ అడ్డుని మీరు పక్కకు పోండి, అడ్డు తగలబాకండి దయచేసి. అడ్డు తగిలితే రాష్ట్రం బగ్గు అనే ఉద్యమాన్ని మళ్ళీ మేము ఈ వేదిక నుంచి మళ్ళీ కొత్త ఉద్యమాన్ని నీ మీదనే మేము చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి మేము గంటాపదంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే మేధావులందరూ కూడా కూర్చొని దయచేసి కృష్ణమాదిగ గారికి చట్టంలో ఉన్న విషయాలు, లోపాలు, పద్ధతులు, అదే రకంగా సుప్రీంకోర్టు యొక్క విధానం ఇవన్నీ కూడా సమగ్రంగా ఆయనకు వివరించి ఏదైతే చట్టం జరుగుతుందో ఆ చట్టానికి సహకరించే విధంగా మాదిగ మేధావులు, డాక్టర్లు, విద్యావంతులు, ప్రొఫెసర్లందరూ కూడా ముందుకు రావాలని ఈ వేదిక ద్వారా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మూడో డిమాండ్, అయ్యా ఇన్నాళ్ళ ముప్పై సంవత్సరాల ఉద్యమంలో డబుల్ బెడ్రూమ్లు ఎందుకు మాదిగ కులాలకు ఇప్పించలేదు? మూడు ఎకరాల భూమి ఎందుకు మాదిగలకు ఇప్పించలేదు? మాదిగలకు ఎందుకు ఇంటి స్థలాలు ఇప్పించలేదు? దీనికి ఎవరు చేయాలా పోరాటం? ఇల్లు లేకుండానే ఉండాలా? భూమి లేకుండానే ఉండాలా? చదువు లేకుండా, ఉద్యోగం లేకుండా ఇంకా ఉండాలా? ముప్పై సంవత్సరాలు నువ్వు చేస్తావని సాధిస్తావని ఉంటే ఈ రోజు అసెంబ్లీలో చట్టమైనాక మళ్ళీ దాన్ని అడ్డుపడతావంటావు ఏంటి? ఇదెక్కడ విచిత్రం? షమీం అఖ్తర్ గారి కమిషన్ ని ఈ రాష్ట్ర ప్రభుత్వం నియామకం చేస్తే కృష్ణమాదిగ గారు అనేక రకాల తపాలుగా కమిషనర్ గారి దగ్గర కూర్చొని నీ దగ్గర ఉన్నటువంటి ఇంటలెక్చువల్ విధానాన్ని ఎందుకు ప్రజెంటేషన్ చేయలేదు మీరు? మూడు నెలలు టైం ఇస్తే మూడు నెలల్లో ఎందుకు కలవలేదు మీరు? ఈ రోజు మళ్ళీ ఆపమని ఎందుకు, టైం పొడిగించమని ఎందుకు చెప్తున్నారు? కారణం ఏంటి అసలు? దీని వెనకున్న కుట్ర ఏంటి? ఇదేమైనా అమ్ముడుపోయే విధానమా? లేదు మాదిగ జాతి మొత్తాన్ని ఆగం చేసే పద్ధతా? ఈ పద్ధతి మార్చుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు మా నాయకుడని యావత్ జాతి గర్వించాలంటే ఖచ్చితంగా అసెంబ్లీలో చట్టానికి మీరు సహకరించాలి. లేదనుకుంటే చరిత్రలో చాలా మంది ఏ ప్రజలైతే లీడర్గా నిలబెట్టారో ఆ ప్రజలతోటి రాళ్ళ దెబ్బలు తిన్న చరిత్ర మనం చదువుకున్నాం. దయచేసి మీరు అలాంటి కోరికలు కోరుకోవద్దు. దయచేసి ఏ జాతి కోసం చేశారో అదే జాతి మిమ్మల్ని వెంటబడే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మీరు విరమించుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే మేధావులు, విద్యార్థులు, ఉద్యోగులు, మహిళలు అందరూ సమస్త సమాజం, సబ్బండ వర్గాలు ప్రభుత్వం షమీం అఖ్తర్ గారు ఇచ్చిన కమిషన్ ని ఒప్పుకొని అసెంబ్లీలో అందరి ఓట్ల ద్వారా గెలిచినటువంటి ఆరు ఎమ్మెల్యేలు రెండు సభల్లో, నిండు సభల్లో తీర్మానం చేస్తే మాల ఎమ్మెల్యేలు కూడా వ్యతిరేకించిన పరిస్థితి ఏర్పడితే తిరిగి కృష్ణమాదిగ గారు దీన్ని పొడిగించమనటం, తిరిగి దీన్ని మళ్ళీ కొర్రీలు పెట్టడం ఎంత హేమైన చర్య. కృష్ణమాదిగ గారు, ఇది సమస్త సమాజం మిమ్మల్ని హేమైన చర్యగా చూస్తుంది. దయచేసి అంతవరకు మీరు తెచ్చుకోవద్దని మేము విజ్ఞప్తి చేస్తూ, ఇప్పటికైనా మీ